ఇరుకు మార్గం అంటే ఎన్నో ఇబ్బందులు, శ్రమలు, శోధనలు, ఒక్కొక్కసారి అవమానాలు, వీటన్నిటితో కూడినది ఇరుకు మార్గం. మనం అంటే పరలోకం చేరుకోవడానికి మనకు ఉన్నది ఒకటే మార్గం ఏంటి? ఇరుకు మార్గం. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఇరుకు మార్గంలో ప్రవేశించాలని చెప్పారు. పరలోకం చాలా తక్కువ మంది వెళ్తారు. నిజంగా పరలోకం చేరుకోవాలంటే చాలా శ్రమలు, ఇబ్బందులు, శోధనలు, అవమానాలు అన్నీ ఎదుర్కోగలరు. వీటన్నిటితో కూడిన ప్రయాణం అది. పరలోకానికి ప్రయాణం ఏంటి? ఇబ్బందులు, శ్రమలు, శోధనలు, అవమానాలు. ఒక్కొక్కసారి మనం అవమానాలు పడాలి, శ్రమలు పడాలి, క్రీస్తు కోసం నిందలు పడాలి. అప్పుడే మనం పరలోకానికి చేరుకోగలం. క్రీస్తు మార్గం చాలా కష్టతరమైనది. ఆయన కూడా ఎన్నో శ్రమలు, శోధనలు, అవమానాలు అన్నీ అనుభవించి చివరికి తన ప్రాణాలు కూడా అర్పించారు. ఎవరి కోసం అర్పించారు? మనం చేసిన పాపాల కోసం, మన కోసం తన ప్రాణాన్ని అర్పించారు. వీటన్నిటిని ఎన్నో శోధనలు పడ్డారు, అవమానాలు పడ్డారు, చేదరించుకున్నారు చాలామంది యేసుక్రీస్తు ప్రభు. ఎన్నో అనుభవించి మన కోసం తన ప్రాణాన్ని అర్పించారు. ఆయన మార్గంలో తనతో పాటు ఉన్న శిష్యులు, అపోస్తులు కూడా ప్రయాణం చేశారు. ఆయన మార్గంలో నడిచారు తనతో పాటు. మనం చూసుకున్నట్లయితే మన దేశానికి, మనం నివసిస్తున్న ఈ భారతదేశానికి సువార్తని మన భారతదేశానికి పరిచయం చేసిన ఎందరో మిషనరీలు, ఇందాక పాస్టర్ గారు పాడిన పాటలో ఎందరో మిషనరీలు కూడా ఆ ఇరుకు మార్గంలోనే ప్రవేశించారు. ఆ మార్గంలోనే నడిచి చివరికి మనందరికీ ఒక మాదిరి చూపించారు. ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగం యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో చూసుకున్నట్లయితే, ఎవరైనా చదివి వినిపించండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? ఎవరితో చెప్తున్నాడు? పైన మనం చూసుకున్నట్లయితే తోమా గారు ప్రశ్న అడుగుతారు దేవుణ్ణి, ఏమని? ప్రభువా, ఎక్కడికి వెళ్తున్నావో మాకు తెలియదే, ఆ మార్గాలను తెలియాలని ఆయన అడిగారు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో మాకు తెలియదు, నీ మార్గం ఏంటో మాకు తెలియదు అని అడిగినప్పుడు ఏం చెప్పాడు? నేనే మార్గమును, సత్యమును, జీవమును అని చెప్పారు. ఇంకేం చెప్పారు? నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాలేరు, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే యేసుక్రీస్తు తానే పరలోకానికి మార్గమై ఉన్నాడు. ఆయన ఏదో ఒక మార్గం చూపించట్లేదు. ఆ మార్గంలో వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్ళండి, నడుచుకుని వెళ్ళండి, పరిగెట్టుకుని వెళ్ళండి అని చెప్పట్లేదు. ఏం చెప్తున్నారు? నేనే మార్గం అని చెప్తున్నారు. నా ద్వారానే తప్ప మరొకరి ద్వారా మీరు తండ్రి యొద్దకు చేరుకోరు. ఇంకేం చెప్తున్నారు? క్రైస్తవం అనగా ఏంటి? ఇప్పుడు మనం క్రైస్తవులుగా పిలువబడుతున్నాం. అన్యుల మధ్యలో మనం నివసిస్తున్నాం. అన్యులు ఏమంటారు? అదిగో వచ్చేసాడు క్రైస్తవుడు అంటాడు. క్రైస్తవుడు మనం ఏంటి? క్రైస్తవ్యం అనగా క్రీస్తు. మనం క్రీస్తుని కలిగి ఉన్నాం కనుక మనల్ని క్రైస్తవులను పిలుస్తున్నారు. ప్రభు అయిన యేసు కేవలం అనేక మార్గాలలో ఒక మార్గం కాదు, ఆయన ఒక మార్గం, ఏకైక మార్గం ఆయనే. ఆయన నేను ఆ మార్గాన్ని ఈ మార్గాన్ని అని చెప్పట్లేదు. ఒక మార్గం, ఏకైక మార్గం. మనం పరలోకానికి చేరాలంటే మనకున్న ఒకే ఒక దారి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించాలి. అంగీకరించి ఆయన వెంబడించాలి. ఆయనతో పాటు ఉన్న 12 మంది శిష్యులు ఆయన మార్గంలో ఎలా నడిచారో, ఏ రీతిగా నడిచారో, అపోస్తులు ఏ రీతిగా నడిచారో మనం కూడా ఆ రీతిగానే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి నడవాలి. ఆయన ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేరు. మనం పదాజ్ఞలు కంటత పెట్టేసి నేను పరలోకం వెళ్ళిపోతానంటే వెళ్ళగలమా? వెళ్ళలేము. బంగారు సూత్రాలు ఉంటాయి, ఈ లోకానుసార సూత్రాలు, అవన్నీ వచ్చేస్తే పరలోకం వెళ్ళగలమా? వెళ్ళలేము. శాసనాలు చెప్పేస్తే వెళ్ళగలమా? వెళ్ళలేము. అభిషేకాలు చేసేసి అభిషేకాలు పొందుకుంటే వెళ్ళగలమా పరలోక రాజ్యం? వెళ్ళలేము. సంఘంలో నువ్వు పరిచర్య చేసేసి సంఘ సభ్యత్వం పొందేసి ఒక VIP card తెచ్చేసుకుని నేను సంఘ సభ్యురాలిని, సంఘ సభ్యుడిని, నాకు ఈ కార్డు ఉంది, నేను పరలోకం వెళ్ళిపోగలను అంటే వెళ్ళిపోగలమా? వెళ్ళలేము. ఇవేవి పరలోకానికి దారులు కావు, ఇవేవి మార్గాలు కావు. కేవలం యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే మనల్ని పరలోక రాజ్యం నడిపించగలడు. ఈ రోజుల్లో చాలా మంది చెప్తారు, చాలా రకాలుగా చెప్తారు, అన్ని మతాలు ఒకటేరా, అన్ని మతాలు చివరికి వెళ్ళేది స్వర్గానికే, అన్ని మతాలు ఏ మతం నమ్ముకున్నా మనల్ని చివరికి స్వర్గానికే దారితీస్తాయని చెప్తున్నారు. నిజమా అది? కాదు. ఏ మతము అది ఒక ఇప్పుడు 18 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి మతం తీసుకోవాలని రాజ్యాంగంలో ఉంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నేను తప్ప మిమ్మల్ని ఇంకెవ్వరూ పరలోక రాజ్యం తీసుకువెళ్ళలేరు, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నాడు దేవుడు? నేనే సత్యము, ప్రభువైన యేసే సత్యం. ఆయన సత్యం బోధించేవాడు. సత్యాన్ని బోధించేవాడు మాత్రమే కాదు, కానీ ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయన సత్యానికి నివాస స్థానమై ఉన్నాడు. ఇంకేంటి? మనం క్రీస్తుని కలిగి ఉన్నాము కనుక సత్యానికి కలిగి ఉంటాం. అంటే క్రీస్తుని కలిగి ఉన్న వారందరూ సత్యాన్ని కలిగి ఉంటారు. నువ్వు నిజంగా క్రీస్తుని కలిగి ఉంటే నువ్వు సత్యాన్ని కలిగి ఉంటావు. ఇంకేమన్నారు? నేనే జీవమును అన్నారు. నేనే మార్గమును, సత్యమును, జీవమును. క్రీస్తు జీవమై ఉన్నాడు. జీవానికి ఆయనే ఆధారం. మన ఆత్మీయ జీవితానికి కానీ నిత్యత్య జీవానికి కానీ ఆధారం ఆయనే. ఆయన తప్ప ఇంకెవరు మనకు ఆధారం కాదు. ఆయన జీవమై ఉన్నాడు కనుక ఆయనని స్వీకరించిన మనమందరము నిత్య జీవం పొందుకుంటాం. నిత్య జీవం పొందుకోవాలంటే ముందు మనం ఆయనని స్వీకరించాలి. ఇంకేంటి? నిత్య జీవమన్నా పరలోకమన్నా మోక్ష మార్గమన్నా ఒక్కటే. క్రీస్తే నిత్య జీవం, క్రీస్తే ఆ మోక్ష మార్గం, క్రీస్తే పరలోకానికి మార్గం. ఆ క్రీస్తుని కలిగి ఉన్న మనం అందరం కూడా ఆయన వలె ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు అనుభవించాలి. ఉట్టినే క్రీస్తుని కలిగి ఉన్నామంటే అది కరెక్ట్ కాదు. ఆయన ఎన్ని శ్రమలు అనుభవించారో మనం కూడా ఆయనలాగే శ్రమలను ఎదుర్కోవాలి. మనం ప్రార్థన చేసుకుంటాం. ఏం చేసుకుంటాం? నాకు ఎటువంటి శోధనలు రాకూడదని, ఎలాంటి ఆపదలో ప్రయాణం అయితే ఏ హాని జరగకుండా ఉండాలని చేసుకుంటాం. కానీ మనం ప్రార్థన ఎలా చేసుకోవాలి? ప్రభువా, నాకు ఎన్ని శ్రమలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొనగల శక్తిని నాకు దయచేయని ప్రార్థన చేసుకోవాలి. అర్థమవుతుందండి? మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, అవమానాలు పడవలసిన పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనగల శక్తిని దయచేయమని మనం ప్రార్థన చేసుకోవాలి. ఏది కూడా సులువుగా రాదు. కష్టపడకుండా ఏది సులువుగా రాదు. శ్రమలు లేకుండా క్రైస్తవ్యం లేదు. అసలు శ్రమ లేకుండా క్రైస్తవ్యం లేదు.
మనం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసుకున్నట్లయితే, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎందరో భక్తులు ఉన్నారు. ఎందరో భక్తులు ఎన్నో శ్రమలు అనుభవించారు యేసుక్రీస్తు గారి కోసం. యేసుక్రీస్తుకి మార్గము, సత్యం, జీవం అనే కాదు, ఆయనకి ఇంకా ఎన్నో బిరుదులు ఉన్నాయి. మనం యోహాను సువార్తలో నేనే అన్న పదాన్ని వాడిన యేసు తన దైవ స్వభావాన్ని మనుషుల కొరకు తాను ఏం చెయ్యాలని దేవుడు కోరుకుంటున్నాడో ఆ ఉద్దేశాన్ని వివరించారు. అంటే ఇప్పుడు మనం యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో చూసుకున్నట్లయితే, అన్ని అవసరములను తీర్చే జీవాహారము నేనే అన్నాడు. అన్ని అవసరములను తీర్చే జీవాహారము నేనే అన్నాడు. ఇంకా అదే యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో చూసుకున్నట్లయితే దేవుని జ్ఞానాన్ని తెలియజేసే వెలుగుని అని చెప్పారు. మనకు ఇప్పుడు ఇన్ని వెలుగులు, ఇంత వెలుతురు ఉంది, ఇదంతా మనల్ని పరలోక రాజ్యం తీసుకెళ్ళగలదా? తీసుకెళ్ళలేదు. దేవుని జ్ఞానాన్ని తెలియజేసే వెలుగుని అని చెప్పారు. ఇంకేం చెప్పారు? అదే యోహాను సువార్త 10వ అధ్యాయం 7 నుంచి 16 వచనాలు చూసుకున్నట్లయితే గొర్రెల పోవు మార్గము నేనే అని చెప్పారు. గొర్రెలంటే ఏంటండి? బయట తిరుగుతారు ఆ గొర్రెల కాదు, గొర్రెలంటే మనమే. యేసుక్రీస్తుని నమ్ముకున్న మనమే గొర్రెలము. మనందరం పోవు మార్గం ఎవరు? యేసుక్రీస్తు. మనం చదువుకున్న లేఖన భాగం యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఏమన్నారు? నేనే మార్గమును, సత్యమును, జీవమును అని చెప్పారు. క్రీస్తే నిజమైన ద్రాక్షవల్లి. ఒక ద్రాక్ష తోట ఎలా ఉంటుందో క్రీస్తే నిజమైన ద్రాక్షవల్లి. తీగలు ఎవరు? ఆయన ప్రజలే తీగలు, అంటే మనమే. ఆయన ద్రాక్షవల్లి, మనం తీగలం. మనం రోజు చదువుతున్న ఈ పరిశుద్ధ గ్రంథంలో, అంటే ఈ బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే దేవుని మనస్సు, మానవుని స్థితి, రక్షణ మార్గము, పాపుల వినాశనము, విశ్వాసుల సంతోషము ఇమిడి ఉన్నవి. అంటే దేవుని మనస్సు ఎలా ఉంటుందో మన బైబిల్లో ఉంది. మానవుని స్థితి, మనం దేవుణ్ణి నమ్ముకుంటే మన స్థితి ఎలా ఉంటుందో, నమ్ముకోకపోతే మన స్థితి ఎలా ఉంటుందో బైబిల్లో ఉంది. ఇంకేముంది? రక్షణ మార్గము. మనం మారు మనసు పొంది రక్షణ పొందాక ఏ మార్గంలో ఉండాలో బైబిల్ గ్రంథంలో ఉంది. పాపుల వినాశనము. మనం ఎన్ని పాపాలు చేసినా దేవుడి వాక్యం తెలుసుకుని కూడా పాపాలు చేస్తే దానికి మూలం ఉంది బైబిల్లో. విశ్వాసులకు సంతోషం ఉంది బైబిల్ గ్రంథంలో. ఇంకేంటి? దాని కట్టడలు పాటించదగినవి. బైబిల్లో ఉన్న కట్టడలన్నీ మనం పాటించగలగాలి.
దాని చరిత్ర సత్యమైనది. దేని చరిత్ర? బైబిల్లో ఉన్న చరిత్ర అంతా సత్యమైనది, అంటే నిజం. జరిగిందంతా యేసుక్రీస్తు ప్రభు ముందే రాయించి పెట్టారు తన శిష్యులతో. బైబిల్ గ్రంథంలో ఉన్న తీర్మానాలు మార్పు చెందనివి, ఇంకా అవి మార్చలేము. ఒకసారి ఈ బైబిల్ గ్రంథం ప్రింట్ అయ్యింది, మళ్ళీ మనం దాన్ని మార్చలేము. ప్రభు చెప్పిన మాటలే ఇందులో ప్రింట్ అయింది. అలాగే మనం దాన్ని మార్చలేము, మార్చదగినది. మనకి జ్ఞానం కావాలంటే దానిని చదవాలి. ఈ లోకానుసారంగా చాలా జ్ఞానాలు ఉన్నాయి. అది చదివితే ఈ జ్ఞానం వస్తుంది, ఇది చదివితే ఆ జ్ఞానం వస్తుంది అంటారు. మనకి దేవునిలో జ్ఞానం కావాలంటే మనం బైబిల్ చదవాలి. క్షేమంగా నడవాలంటే దానిని నమ్మాలి. చదివిన దాన్ని విడిచిపెట్టేయకూడదు, చదివిన దాన్ని నమ్మాలి. పరిశుద్ధంగా ఉండాలంటే దానిని అభ్యసించాలి. ఇంకా మనల్ని నడిపించుటకు వెలుగు ఆయనే. మనల్ని నడిపించిన మనం వెళ్ళాలంటే మనం చీకట్లో ఉన్నాం, మనకి వెలుగు కావాలి. కావాలంటే మనం బైబిల్ చదవాలి. మనం బలపరచాలంటే ఆహారం ఆయనే. బలపరచుటకు ఆహారమును, మనం బలంగా ఉండాలంటే ఆహారం తినాలి. ఏ ఆహారం? జీవాహారం. వాక్యం అనే ఆహారం మనం పొందుకోవాలి. ప్రోత్సాహపరచుటకు ఆదరణ. మనం కృంగిన పరిస్థితుల్లో, శ్రమల్లో ఉన్నప్పుడు మనకి ప్రోత్సాహం కావాలంటే మనకి ఆదరణ కావాలి. ఆ ఆదరణ మనుషులలో దొరుకుతుందా? ఈరోజు దొరుకుతుంది, రేపు దొరుకుతుంది, ఎల్లుండి దొరుకుతుంది. ప్రతిరోజు ప్రతి క్షణం దొరుకుతుందా? దొరకదు. మనకి ఆదరణ కావాలంటే బైబిల్ చదవాలి. చదివిన దాన్ని నమ్మాలి, నమ్మిన దానిని అభ్యసించాలి. చివరికి మనం పరలోకం చేరాలంటే ఏంటి మార్గం?
క్రీస్తు.
యేసుక్రీస్తు అనే మార్గం. పరలోకం చేరడానికి యేసు అనే మార్గం ఈ బైబిల్ గ్రంథంలో ఉందంట. మనం బైబిల్ చదివితే ఆ మార్గం ఏంటో మనకు తెలుస్తుంది. బైబిల్ చదవాలంటే ఎలా చదవాలి? ఒకసారి చదివితే బైబిల్ అర్థం కాదు. చదివిన దాన్ని మనం మార్నింగ్ చదివితే ఈ నైట్ పడుకునే వరకు దాన్ని నెమరు వేసుకోవాలి. అంటే దాన్నే గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈరోజు నేను ఈ అధ్యాయం చదివాను, ఈ అధ్యాయం దేవుడు ఈ అధ్యాయంతో నాతో ఎలా మాట్లాడుతున్నారు, ఏ రీతిగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం గ్రహించగలగాలి. అట్టి మనసు మనకి ఉండాలని ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి ఈ మాటలు విన్న మనం అందరం కూడా అనేక రీతులుగా మనకి దేవుడు చాలా రీతులుగా ఆశీర్వదిస్తున్నాడు.
యేసుక్రీస్తు ప్రభువు చూపించిన మార్గము అనగా క్రీస్తు తానే స్వయంగా నడిచి శ్రమలు పడ్డాడు. ఎన్ని శ్రమలు పడ్డారో, ఎన్ని అవమానాలు పడ్డారో, మనం కూడా వాటన్నిటిని ఎదుర్కొనగల శక్తిని ఈ రాత్రి మనం దేవుణ్ణి వేడుకుందాం. ఈ రాత్రి ప్రార్థనలో మీరు ప్రార్థన చేసుకోండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నేను ఎదుర్కొనగల శక్తిని నాకు దయచేయి ప్రభు అని ప్రార్థన చేసుకోండి. ఆ పరలోక రాజ్యానికి మనం చేరడానికి దేవుని కృప మనందరికీ తోడైండి నడిపించును గాక.